అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మాబాద్. అఊదు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బిష్రహ్లీ సద్రి వయస్సిర్లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కష్టాలు ఎదురైనప్పుడు పాటించవలసిన విషయాల గురించి ఇస్లాం యొక్క వెలుగులో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇన్షాల్లా. సోదరులారా, మనపై ఈ ప్రాపంచిక జీవితంలో అనేక కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇలా అనేక రకాలైనటువంటి కష్టా కష్టాలు, ఆపదలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అది అనారోగ్య సమస్యల నుండి కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వలన కావచ్చు, లేదా ఆకలి దప్పికలతో కావచ్చు, ప్రాణభయంతో కావచ్చు. ఏదో ఒక విధంగా మనకు కష్టాలనేది, ఆపదలు అనేటివి వస్తూ ఉంటాయి. మనం ఈ యొక్క కష్టాలు ఎదురైనప్పుడు విధిగా పాటించవలసిన విషయాలు ఏమిటో మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు కష్టాలు అనేటివి ఎదురైనప్పుడు మనం పాటించవలసిన ముఖ్యమైన కొన్ని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో నెంబర్ వన్, ముందుగా కష్టాలు ఎదురైనప్పుడు కంగారు పడకుండా, ఆందోళన చెందకుండా మనం సహనం అనేది పాటించాలి. సహనం అనేది అలవర్చుకోవాలి. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే ముందుగా మనం కంగారు పడుతూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాము. ఇవి ఇవి మనం వీటి నుండి, ఈ యొక్క కష్టాల నుండి బయటపడాలంటే ముందుగా అతి ముఖ్యమైనది మనం పాటించవలసిన విషయం ఏదైనా ఉందంటే అది సహనం వహించడం. నెంబర్ టూ, కోపం, అయిష్టత అనేది వ్యక్తపరచుకోకుండా మనం మన యొక్క నాలుకను అదుపులో ఉంచుకోవాలి. అల్లాకు ఇష్టం లేని ఏ ఒక్క మాటను కూడా మన యొక్క నోటి నుండి వెలువడకూడదు. అయ్యో నాకు అల్లా ఏంటి ఇలాంటి కష్టాలు పెట్టాడు, నాకే ఎందుకు ఈ కష్టాలు, అసలు అల్లా ఉంటే నాకు ఈ విధంగా పరీక్షకు గురి చేస్తాడా, అల్లాకు నేనే దొరికానా అని ఇలాంటి మాటలు మన యొక్క నోటి నుండి వెలువడకూడదు. ఇక మూడవ విషయం, మనం ఈ యొక్క కష్టాలు ఎదురైనప్పుడు మనం మన యొక్క శరీర అవయవాలను అదుపులో ఉంచుకోవాలి. చెంపలు బాదుకోవడం, జుట్టు పీక్కోవడం, వస్త్రాలను చింపుకోవడం, తలపై దుమ్మెత్తుకు పోసుకోవడం ఇలాంటి పనులు చేయరాదు. ఈ యొక్క పనుల నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించడం జరిగింది. అలాగే నంబర్ ఫోర్, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని పలకాలి. అల్లా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. రెండవ అధ్యాయం ఆయత నంబర్ నూట యాభై ఆరులో తెలియజేస్తున్నాడు. అల్లజీన ఇజా అసబతుహుం ముసీబతున్ ఖాలు ఇన్నా లిల్లాహి వన్నా ఇలైహి రాజిఊన్. వారికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినప్పుడు వారు మేము కొద్దుగా అల్లాకు చెందిన వారము, మేము మరలిపోవలసింది కూడా ఆయన వద్దకే కదా అని వారంటారు. కాబట్టి ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ అని పలకాలి మనకి ఏదైనా కష్టాలు ఆపదలు సంభవించినప్పుడు. నంబర్ ఫైవ్, అల్లాతో ఎక్కువగా దువా చేస్తూ ఉండాలి. ఖురాన్ మరియు హదీసుల యొక్క వెలుగులో అల్లాను ప్రార్థిస్తూ ఉండాలి. అనేక దువాలు ఉన్నాయి. ఉదాహరణకు సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఒక దువా ఉంది. అల్లాహుమ్మ జుర్ని ఫీ ముసీబతి వా అక్లిఫ్లి ఖైరం మిన్హా అని ఈ యొక్క దువా ఉంది. అలాగే ఖురాన్ యొక్క వెలుగులో లా ఇలాహా ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమిన్ అని ఇవి మాత్రమే కా కాదు, ఇంకా అనేక దువాలు ఖురాన్ మరియు హదీసు యొక్క వెలుగులో ఉన్నాయి. ఈ యొక్క దువాలను చేస్తూ అల్లాను వేడుకుంటూ ఉండాలి. ఇవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు.
అయితే ప్రతి సమస్య నుండి మనం బయటపడాలంటే ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయాలను మీరు పాటించాలి. అప్పుడే మనం ప్రతి ఒక్క కష్టం నుండి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలను మనం పాటించాలంటే మనలో సహనం అనేది ఉండాలి. సహనం గొప్ప విషయం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహనం యొక్క గొప్పతనం గురించి ఒక హదీసులో తెలియజేశారు. హజరత్ అనస్ రజియల్లా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: పరీక్ష అనేది ఎంత పెద్దగా ఉంటుందో అంతే గొప్ప పుణ్యఫలం ఉంటుంది అని తెలియజేశారు. మరియు అల్లా ఎవరినైతే ప్రేమిస్తాడో వారికి పరీక్షకు గురి చేస్తాడు. అల్లా ఎవరైతే ప్రేమిస్తాడో వారిని అల్లా పరీక్షకు గురి చేస్తాడు. అయితే ఎవరు అల్లా పట్ల అంటే సంతోషకరంగా మసులుకుంటూ ఉంటారో అలాంటి వారికి అల్లా యొక్క సంతృప్తి లభిస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అలాగే ఎవరైతే కోపం, అయిష్టతను వ్యక్తపరుస్తారో వారిపై అల్లా యొక్క ఆగ్రహం ఉంటుందని తెలియజేశారు. ఈ యొక్క హదీస్ సునన్ తిర్మిజీ ఫిస్సబ్రి వల్బలా రెండు వేల మూడు వందల తొంభై ఆరు హదీస్ నంబర్. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం ప్రతి ఒక్క కష్టాల నుండి బయటపడాలంటే, ప్రతి ఆపదల నుండి బయటపడాలంటే ఈ యొక్క ఐదు అంశాలను మనం పాటించాలంటే మనం ముందుగా సహనం అనేది పాటించాలి. సహనం లేకుంటే మనము ఈ యొక్క కష్టం నుండి మనము బయటపడలేము సోదరులారా. కాబట్టి ఈ యొక్క కష్టాలు ఆపదల నుండి మనం బయటపడాలంటే ఈ యొక్క ఐదు అంశాలను మనం పాటిస్తూ మనము ఉంటే గనక ప్రతి ఒక్క సమస్య నుండి, ప్రతి ఒక్క కష్టాల నుండి మనం బయటపడడానికి ఇది చక్కటి పరిష్కారం సోదరులారా. కాబట్టి అల్లా సుబ్హానహు వ తఆలాతో నేను దువా చేస్తున్నాను, ఓ అల్లా, ఈ యొక్క చెప్పినటువంటి విషయంపై ముందుగా నాకు మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరికీ కూడా అల్లా సుబ్హానహు వ తఆలా ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. మరియు మమ్మల్ని ఈ యొక్క కష్టాల నుండి, ఈ యొక్క బాధల నుండి, ఈ యొక్క ఆపదల నుండి అల్లా మనల్ని రక్షించి ఇహపర లోకాల్లో సాఫల్యం పొందే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.